Ask టాక్స్కి స్వాగతం. నా పేరు జవహర్లాల్ నెహ్రూ, నేను సైకాలజిస్ట్ని. మనుషులు, మానవ సంబంధాలు, భావోద్రేకాలు, భావాలు అనేవి నా ఫేవరెట్ టాపిక్స్. ఈరోజు ఒక ఆనందకరమైన బంధం కలవాలంటే మనుషులు ఒకరికొకరు ఏమి ఇచ్చుకోవచ్చు, ఇచ్చుకునే విషయాల్లో ఆర్థిక సంబంధం లేకుండా ప్రేమపూర్వకంగా ఉచితంగా దొరికే విషయాలేంటో మీకు నేను చెప్పదలుచుకున్నాను. అంటే ఒక విధంగా నాకు నచ్చిన వ్యక్తికి నేను ఇచ్చుకోగలిగిన ఆరు ముఖ్యమైన బహుమతులు, తద్వారా నా మానవ బంధం ఆ వ్యక్తితో మరింత దగ్గర అవడానికి నేను చేసే ప్రయత్నం. మొట్టమొదటిది నవ్వు. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రేమించే వ్యక్తితోటి ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడండి. ఎందుకంటే మీ నవ్వే ఆ మనిషిలో జీవించాలన్న కోరికను పెంచుతుంది. ఆ కోరికే మీరు జీవించడానికి పునాది అవుతుంది. ఆ మనిషి నిత్యం మీ జీవితంలో ఉండాలంటే మీరు నవ్వుతూ ఉండాలి, మీతో ఉండే మనిషి నవ్వుతూ ఉండాలి. ఎంత పెద్ద సంఘటన కానీ, ఎంత బాధాకరంగా ఉన్నా కానీ, ఎంత బాధ మీకు కలుగుతున్నా కూడా నవ్వు మాత్రం కోల్పోకండి. ఎందుకంటే చిరునవ్వు అనేది ఒక కర్వ్, ఎటువంటి సమస్యనైనా స్ట్రైట్ లైన్లోంచి మార్చేస్తుంది. కాబట్టి మీ తోటి వ్యక్తులతోటి, మీరు ప్రేమిస్తున్న వ్యక్తులతోటి ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. నవ్వు మీ మొహానికి ఒక ఆభరణం అని గుర్తుపెట్టుకోండి. రెండు, చిన్న చిన్న సందేశాలు, సింపుల్ సందేశాలు, నువ్వు నాకు ఇష్టమని చెప్పేవి తప్పకుండా పంపండి. మీరు ఎంత బిజీగా ఉన్నా, ఏ ఒత్తిడిలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులకి, మీరు కోరుకుంటున్న వ్యక్తులకి చిన్న చిన్న సందేశాలు పంపడం ద్వారా నువ్వు నాకు ముఖ్యం అన్న విషయాన్ని తెలియజేయండి. తద్వారా మీ మీద వాళ్ళకి కూడా ఒక గౌరవం, ఒక ప్రేమ ఏర్పడుతుంది. తమ గురించి ఆలోచించే మరో మనిషి ఈ భూమి మీద ఉన్నాడని తెలిసినప్పుడు మనిషికి ఒక మనోధైర్యం పెరుగుతుంది. ఒక మనిషి జీవించడానికి మీరు ఉత్ప్రేరకంగా మారాలంటే చిన్న చిన్న ప్రేమపూరిత సందేశాలు తప్పకుండా పంపుతూ ఉండండి. మూడో ముఖ్యమైనది, తప్పకుండా ప్రతిసారి ఆ మనిషిని కలిసినప్పుడు ఆ మనిషి ద్వారా మీ జీవితంలో జరిగిన సంఘటనకి కృతజ్ఞత చెప్పండి. ఏ విధంగా ఆ మనిషి మీ జీవితంలో ఒక మార్పును తీసుకొచ్చాడో, మీ ఆనందానికి దోహదపడ్డాడో, మీరు నడుస్తూ జీవిస్తున్న జీవితంలో తన సహాయాన్ని అందించాడో అది తెలియజేస్తూ మీ కృతజ్ఞతా భావాన్ని ఎప్పుడూ తెలియజేస్తూ ఉండండి. ఎందుకంటే చిన్న విషయాలకి కృతజ్ఞత చెప్పలేని మీరు రేపు పెద్ద బహుమతి మీకు దక్కినా ఆనందించడం చేతకాకుండా అయిపోతుంది.
సో ఎప్పుడైతే మీరు కృతజ్ఞత చెప్పారో దేవుడు అటు దేవుడు మీ తోటి వ్యక్తులు కూడా మీకు మరింత ఇవ్వాలని కోరుకుంటారు. మీరిచ్చే చిన్న కృతజ్ఞత భావం వాళ్ళల్లో మీకు మరింత ఇవ్వాలన్న కోరిక పుట్టిస్తుంది. తద్వారా మీ జీవితంలో ఆనందం మరీ పెరుగుతుంది. సో మొట్టమొదటిది నవ్వడం, రెండోది ప్రేమపూరిత సందేశాలు పంపుతూ ఉండడం, మూడోది కృతజ్ఞత చెప్పడం. ఈ మూడు ఎప్పుడైతే మీరు తోటి వ్యక్తులతోటి, కావాలనుకున్న వ్యక్తులతోటి మీరు చేయడానికి ఇక్కడ ఎటువంటి డబ్బు, ఎటువంటి ఆలోచన, ఎటువంటి సమయం అక్కర్లేదు. మీ నిర్దేశ జీవితంలోంచి కొంత మీరు కేటాయించుకుని ఫేజ్ వన్ దాటినట్లయితే ఆ వ్యక్తితో మీకున్న బంధం ఒక ప్రభావితమైన బంధంగా మారుతుంది. అది మానవ బంధంగా మారి ఆ వ్యక్తి కూడా అదే స్థాయిలో మిమ్మల్ని గుర్తించడం ప్రారంభిస్తాడు. అంటే మీరు కోరుకున్న వ్యక్తులు మీరు కోరుకోబడేటట్టుగా మార్చడం. అంటే ప్రేమించడం కాదు, ప్రేమింపబడడం ముఖ్యమైన సిద్ధాంతాన్ని మీరు మానవ జాతికి నేర్పుతున్నారన్నమాట. సో మీరెంత ప్రేమిస్తున్నారో, మీరెంత ఇష్టపడుతున్నారో, మీరెంత సన్నిహిత్యం కోరుకుంటున్నారో అవన్నీ ఆ వ్యక్తికి అందించడం ద్వారా మీరు అవి పొందుతారన్నమాట. మీ దగ్గర లేని మీరు ప్రపంచానికి ఇవ్వలేరు, మీరు ఇవ్వలేనిది మీరు పొందలేరు. సో మీరు పొందాలనుకుంటే ముందు ఇవ్వడం నేర్చుకోండి, ఇవ్వాలంటే దాన్ని సరిదిద్దుకుని సమకూర్చుకుని అందించడం నేర్చుకోండి. ఫేజ్ వన్లో మానవ సంబంధాలు ఏర్పరచుకున్న తర్వాత మీకంటూ ఇష్ట ఇష్టమైన వ్యక్తులు మీ జీవితంలో వచ్చిన తర్వాత ఆ వ్యక్తుల్ని ఎలా నిలబెట్టుకోవాలన్న ప్రయత్నం చేయాలి. నిలబెట్టుకోవడం అంటే మీతో పాటు వాళ్ళు నిత్యం ఉంటారు అన్న భరోసా నమ్మకం మీకు ఉన్నప్పుడు మీకు అభద్రతా భావం తగ్గిపోతుంది. అంటే జీవితం మీద ఒక కొత్త కోణం, జీవించాలన్న ఒక ఆశ మీకు కలగాలి, మీ తోటి వ్యక్తులకి కలగాలి. దీనికి ఉపయోగపడే మొట్టమొదటి సాధనం వినటం. మీరు ప్రేమించే వ్యక్తి ఎప్పుడేమి చెప్పినా వినండి. కేవలం వినడమే నేర్చుకోండి, జడ్జిమెంటల్గా వినకండి. నిర్ణయాత్మక దృష్టితో అతని మాటలు ఖండించకుండా ఆ వ్యక్తి చెప్పే ప్రతి మాట వినండి. వినడం అనేది ఆ వ్యక్తికి మీరిచ్చే ఒక గొప్ప బహుమతి. ప్రపంచంలో ఎవరితోటి పంచుకోలేని తన భావాన్ని, ఎవరి ముందు వ్యక్తపరచలేని తన మాటల్ని మీ దగ్గర స్పష్టంగా, వివరంగా, నిష్కల్మషంగా, పూర్తి ప్రేమతో చెప్పగలిగే స్వేచ్ఛ ఆ వ్యక్తి మీ దగ్గర పొందినప్పుడు మీకు దగ్గర అవడానికి మరింత ప్రేరేపిస్తుంది. అంటే ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిని వింటున్నామో అతనిలో కలుగుతున్నటువంటి ఒత్తిడిని, అతనిలో కలుగుతున్నటువంటి భావోద్వేగాన్ని మనం అతనికి చూపించగలుగుతాం. అంటే మనం ప్రేమించే వ్యక్తికి మనం ఒక అద్దంగా మారుతాం అన్నమాట. ఆ వ్యక్తి తన మాటల ద్వారా తన ఆలోచనని మీకు చెప్పినప్పుడు మీరు అతనికి కనపడుతున్న ప్రతి స్పష్టమైన విషయాన్ని అతను చూడగలుగుతాడు. అంటే ఒక పదం వాడినప్పుడు ఇటువంటి భావోద్వేగం కలుగుతుంది, ఒక చర్య చేసినప్పుడు ఇటువంటి భావోద్వేగం కలుగుతుంది అన్న విషయం అతనికి అర్థమవుతుంది. దయచేసి ఎక్కడా మీరు ప్రతిస్పందించకండి. You don't give any reaction.
జస్ట్ బీ కూల్, వినండి, వింటూనే ఉండండి. కేవలం రిసీవింగ్ ఎండ్లోనే మీరు ఉండండి. తద్వారా అతనిలో ఎక్కడో నిమిటిమై ఉన్నటువంటి అంతరాంతరాల్లో మిగిలిపోయిన చిన్న కోరికలు, అంతరాంతరాల్లో చెప్పుకోలేక మదన పడుతున్న అనేక సంఘటనలు మీతో అతను వివరించగలుగుతాడు. అది ఆమె కావచ్చు, అతను కావచ్చు. కేవలం భావోద్రేకం ముఖ్యం కాబట్టి ఆ భావోద్రేకానికి వెంటిలేట్ జరగడానికి, అంటే బయటపడడానికి మీరు ఒక ఉత్ప్రేరకంగా మారినప్పుడు అతను పూర్తిగా ఎంటీనెస్ తోటి జీవితం కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక ఉద్వేగభరితమైన జీవితం నుంచి ఒక సామాన్య ప్రశాంత జీవితం వైపు అతను ప్రయాణించడానికి మీరు ఒక మార్గదర్శకం అవుతారనమాట. అలా ఎప్పుడైతే వినడం మీరు నేర్చుకున్నారో అతని ప్రతి మాటలోంచి కొంత భావాన్ని మీరు గ్రహిస్తారు. ఆ భావాన్ని అక్కడే ప్రతిస్పందించకుండా కొంత సమయాన్ని తీసుకుని తర్వాత మీ ప్రశాంత సమయంలో ఆ వివరణ మీరు తీసుకోండి. అంటే అది సంజాయిషీగా కాకుండా మీకు తోచిన కోణాన్ని అతనికి వివరించండి. ఇది ఇలా ఎందుకే కాకూడదు అన్న ఒక కొత్త కోణాన్ని మీరు అతని ముందు పెట్టినప్పుడు అతని ఆలోచన దిశను మీరు సరిదిద్దగలుగుతారు. అంటే ఒక జడ్జిమెంటల్గా, ఒక నిర్ణయాత్మకంగా కాకుండా ఒక ప్రపోజల్ మైండ్లో ఎప్పుడైతే మీరు అతనికి జీవితాన్ని చూపించారో అతను కొత్త కోణంలో జీవితాన్ని చూడాలన్న ఆశ పెరుగుతుంది. తద్వారా మీరు అతనికి గురువు అవుతారు, ఒక మార్గదర్శకత్వంగా మారుతారు, అతని జీవితానికి మీరు ఒక పునాదిగా మారుతారు, అతను ఎదగడానికి ఒక మీరు ఒక మంచి వ్యక్తిగా మారుతారు. ఇటువంటి వ్యక్తి ఉన్నారన్న ఒక బలమైన నమ్మకంతో ఆ వ్యక్తి మరిన్ని విజయాలు సాధిస్తాడు. ఇక్కడ డబ్బు కానీ లేదా మరి ఏ విషయం కూడా మీ ఇద్దరి మధ్యన రాకుండా ఉంటుంది. కేవలం మీ మానవ సంబంధం గట్టిగా బలపడడానికి అవకాశం ఉంటుంది. మానవ జీవితంలో ఎదురయ్యే ప్రతి మనిషి కూడా తప్పకుండా మీ నుంచి ఏమీ ఆశించడు అన్నది న్యాయమైతే చిన్న చిన్న సహాయపడడం అనేది మీ బాధ్యత అని గుర్తుపెట్టుకోండి. నా మనుషుల్ని నేను ఎప్పుడూ అడగను, కానీ తనకేం కావాలో తెలుసుకుని అందించాల్సిన బాధ్యత ఆ వ్యక్తి మీద ఉంటుంది. అంటే ఏ వ్యక్తినైతే నేను కోరుకుంటున్నానో ఆ వ్యక్తికి కావాల్సిన పనులు చేయడం ద్వారా, చిన్న చిన్న సహాయపడడం ద్వారా, ఆ మనిషిని కొంత ఊరట కలిగించడం ద్వారా అతని జీవితంలో మరింత ఆనందకరంగా, తృప్తిగా జీవించడానికి నేను సహాయపడతాను అన్నది అక్షర సత్యం. సో సహాయం అందిస్తూ, ప్రోత్సహిస్తూ, తను చేస్తున్న పనిలోని పనులను సరిదిద్దుతూ మంచి మార్గంలో తీసుకెళ్ళగలిగినప్పుడు ఇది మీరు అతనికి ఒక బలమైన బంధంగా మారుతారు. ఇటువంటి సమయంలో మీరు ఇచ్చే ప్రతి ఆ ఇన్స్ట్రక్షన్, అంటే మీరు ఇచ్చే ప్రతి నిర్ణయం, ఒక ఆదేశం కూడా అతను ప్రేమపూరితంగా తీసుకోగలుగుతారు. ఆ రెండో వ్యక్తి అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఒత్తిడి అనే ఆలోచన రాకుండా తను ఎటువంటి సంఘటన నుంచైనా సరే మీ దిశగా మారి, మీ నిర్ణయ దిశగా మారి మీ లక్ష్యాన్ని సాధించడానికి అతను తప్పకుండా ఉపయోగపడతారు. అది ఆమె కావచ్చు, అతను కావచ్చు. కేవలం అర్థం చేసుకునే మనసుతోటి మీరిచ్చే ఆదేశాల్ని తన భవిష్యత్తుకి పునాదిగా మార్చుకుని తద్వారా మీకు విజయాన్ని అందిస్తూ తను విజయాన్ని సాధిస్తూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు. ఇది మీరు అతనికి ఇవ్వగలిగినట్టు ఒక గొప్ప బహుమతిగా మారుతుంది. ఆఖరిగా నేను మీకు చెప్పేది ఏంటంటే, మీకు కావాల్సిన వ్యక్తి కోసం ఎప్పుడు మీరు కొంత ఏకాంతాన్ని ఏర్పరచుకోండి.
ఇంతగా వ్యక్తి ఎవరనే కదా, మీలోనే ఉన్నారు. మీరే. మీలోన మీ చిన్న బాబుని, మీలోన మీ చిన్న పాపని ఎప్పుడూ మీరు కోల్పోకండి. ఏదో సంపాదించాలి, ఎవరికో దగ్గర అవ్వాలి, ఏదో సాధించాలన్న తపనలో ఏ రోజు మిమ్మల్ని మీరు కోల్పోకండి. మీ ఉనికి మీరు కోల్పోకండి. అంతరాంతరాల్లో మీ పసి హృదయం అనేది ఒకటి ఉంటుందని, ఆ పసి హృదయాన్ని గాయపరచకూడదని, ఆ పసి హృదయానికి కొన్ని కోరికలు ఉంటాయని, ఆ పసి హృదయం కూడా కొంత ఆహ్లాదాన్ని కోరుకుంటుందని ఎప్పుడూ మర్చిపోకండి. మీకున్న చిన్న చిన్న కోరికలు, చిన్నప్పటి నుంచి మీరు ఆశిస్తున్న ఆశీర్వచనాలు, మీరు పొందిన ప్రతి విషయాన్ని తప్పకుండా ఆస్వాదిస్తూ జీవితాన్ని ఆనంద దిశగా తీసుకెళ్ళండి. మీకు కూడా ఒక ఏకాంతాన్ని ఏర్పరచుకోండి. ప్రతిరోజు అందరికీ ఇచ్చే సమయంలో మీకు సమయం ఇచ్చుకోవాలన్న ఒక ముఖ్యమైన సిద్ధాంతాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. మీకు మీరు కేటాయించుకున్న సమయమే మీ జీవిత అభివృద్ధికి మొట్టమొదటి మెట్టు అని గుర్తుపెట్టుకుంటే మీకు మీరు ఇచ్చుకునే బహుమతి మీరు మీకు సమర్పించుకున్న సమయమే అవుతుంది. మీరు జాగ్రత్త, మీ సమయం జాగ్రత్త, మీ లక్ష్యం జాగ్రత్త, మీ తృప్తి జాగ్రత్త. All the best.